ఓం నమో భగవతే రమణాయ నమః. ఈ జ్ఞానాన్ని అందించిన గురువులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు మాస్టర్స్. అజ్ఞాన అంధకారాన్ని తొలగించేవాడు గురువు. ఈ భవసాగరాన్ని దాటించడానికి చుక్కాని వలె మనకి దారి చూపించేవాడు గురువు. అలాంటి గురువుకి కృతజ్ఞత తెలియజేసుకుందాం మాస్టర్స్. అఖండ మండలాకారం వ్యాప్తయేన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. భావం: సమస్త విశ్వమంతటా చర అచర వస్తువులన్నిటి యందు వ్యాపించిన పరమాత్మతత్వ రూపాన్ని దర్శింపచేసిన సద్గురువులకు కృతజ్ఞతలు. ఈ జ్ఞానాన్ని అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. భావం: అజ్ఞానంధకారంతో నిండిన నాకు జ్ఞానమనే కాటుక పెట్టి అంతర్నేత్రాన్ని తెరిచిన సద్గురువునకు కృతజ్ఞతలు. ఇలాంటి గొప్ప జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భావం: పరమాత్మతత్వాన్ని అంతర్దర్శనం చేయించిన సద్గురువే బ్రహ్మ, గురువే విష్ణువు మరియు పరమేశ్వరుడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైన సద్గురువునకు నమస్కారములు, కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులకు సాష్టాంగ నమస్కారములు. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ సచరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. భావం: స్థిరమైన అస్థిరమైన అనగా నిరంతరం చలించే చలించని జీవులతో సహా చరాచర జగత్తు అంతటా వ్యాపించిన పరమాత్మతత్వ రూపాన్ని దర్శింపచేసిన సద్గురుదేవునికి కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. చిన్మయం వ్యాప్తి యత్సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. భావం: పరమానంద స్వరూపుడై ముల్లోకాలలోని సకల చరాచర ప్రాణులలో వ్యాపించిన పరమేశ్వరుని తత్వరూపాన్ని దర్శింపచేసిన సద్గురువులకు కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మాకందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు.
సర్వశ్రుతి శిరోరత్న విరాజిత పదాంబుజ వేదాంతాంబుజ సూర్యాయ తస్మై శ్రీ గురవే నమః. భావం: సకల వేద విధులు విరాజిల్లే పాదపద్మములు కల వేదాంత కమలంలో సూర్యప్రకాశంతో ప్రకాశిస్తున్న సద్గురువునకు నమస్కారములు. సద్గురువునకు కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. చైతన్యం శాశ్వతం శాంతో వ్యోమాతీతం నిరంజనః బిందునాద కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. భావం: నిరంతరం చైతన్యుడు, శాంతస్వరూపుడు, అంతరిక్షము కంటే అతీతుడు. అలాంటి అతీతుడైన సద్గురుదేవునకు కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని అందించిన గురువులందరికీ సాష్టాంగ ప్రణామములు. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తిముక్తి ప్రదాత చ తస్మై శ్రీ గురవే నమః. భావం: పరమాత్మతత్వ రూపాన్నే ఆభరణంగా ధరించి జ్ఞానపీఠాన్ని అధిరోహించి జిజ్ఞాసువులకు భక్తిని ముక్తిని ప్రసాదిస్తున్న సద్గురుదేవులకు కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహిని ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. భావం: అనేక జన్మల నుండి ప్రోగు చేసుకున్న కర్మబంధాలన్నిటినీ నాశనం చేయు ఆయుధమైన ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించున సద్గురుదేవులకి కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందిస్తున్న గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. శోషణం భవ సింధోచ్చ జ్ఞాపనం సార సంపదః గురోః పాదోదకం సమ్యక్ తస్మై శ్రీ గురవే నమః. భావం: దరిదాపులేని భవసాగరంలో కొట్టుమిట్లాడుతున్న నాకు తన చరణామృతాన్ని ప్రసాదించి తత్వసారాన్ని తెలియజెప్పి భవసాగరం నుండి రక్షించిన సద్గురుదేవునికి కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. భావం: తత్వజ్ఞానం లేకుండా పరమాత్మ ప్రాప్తి అసంభవం. ఆ తత్వజ్ఞానం తద్వారా చేయు తపస్సు కన్నా వాటిని ప్రసాదించు సద్గురవే అధికమైన వాడు, శ్రేష్ఠుడు. తత్వజ్ఞానాన్ని ప్రసాదించిన నా సద్గురుదేవునికి కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మన అందరికీ అందిస్తున్న గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు.
మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మదాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. భావం: నాలోని ఆత్మవై, సకల జీవుల ఆత్మవై, నాకు నాథుడవై, సకల జగత్తుకు నాథుడవై, జగద్గురువుగా వెలసిల్లుతున్న సద్గురు దేవునికి కృతజ్ఞతలు. గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. భావం: నిత్యం శోకరహితుడై బ్రహ్మానందంలో లీలమై అజ్ఞాన అంధకారానికి తావులేక జ్ఞానమూర్తిగా ప్రకాశించువాడు. తత్వమసి అనగా ఉపనిషత్ వాక్యాలను లక్ష్యంగా ఆదిగా పెట్టుకున్నవాడు. ఏకమై నిత్యమై విమల రూపుడై సకల క్రియా కర్మలకు సాక్షీభూతమైన భావాలకి అతీతుడైన సత్వ రజో తమో గుణాలకి అతీతుడైన సద్గురుదేవునికి కృతజ్ఞతలు. ఇంతటి జ్ఞానాన్ని మా అందరికీ అందించిన గురువులందరికీ సాష్టాంగ నమస్కారములు. ఈరోజు మీ యొక్క గురువుని తలుచుకుని ఆ గురువుకి కృతజ్ఞత తెలియజేయండి. గురుబలం ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు. అంటే గురువు యొక్క కృప ఉంటే ఈ సంసార సాగరాన్ని చాలా ఈజీగా దాటచ్చన్న విషయాన్ని ఎందరో మహానుభావులు మనకు తెలియజేశారు. అలాంటి గురు పాదాలను పట్టుకోండి. గురు పౌర్ణమి రోజు, అది గురువారంతో కలిసి వచ్చింది, ఎంతో విశిష్టమైన రోజు. ఆ గురు పాదాలను పట్టుకోండి, సంసార భవసాగరాన్ని ఈజీగా దాటేయండి. Thank you masters. మీ అందరికీ కూడా ఆ గురువులందరి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను masters. Thank you masters. Thank you, thank you so much.